నేను ఈరోజు రెండున్నర నెలలైంది, I did not use even a single unparliamentary language. ఇప్పుడు మూడు వందల సభల్లో పాల్గొన్నా, గంటల కొద్దీ మాట్లాడా, అన్ని విషయాలను అటాక్ చేశా, but I never used one bad word.
ఓకే. తప్పు బ్యాడ్ వర్డ్ వాడటమే కాదుగా.
అంటే ఇప్పుడు మా కిలారి రోసయ్య గారు అపోనెంట్, ఆయన the last one two years ఆయన స్పీచెస్ చూడండి, అన్ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ హెవీగా వాడేవారు.
ఉమ్, ఉమ్,
నేను వచ్చిన తర్వాత నుంచి ఆయన కూడా తగ్గించారు.
ఉమ్,
అది that is the change.
ఉమ్,
అంతేగాని వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారని చెప్పి నేను అబద్ధాలు ఆడటం. ఇప్పుడు కొన్ని రైల్వే ప్రాజెక్టులు అడిగారు, నేను ఒకటే చెప్పా, రైల్వే ప్రాజెక్టులు రైల్వే బోర్డుతో సంబంధించింది, ఇందులో అవుతుందో లేదో నాకు తెలియదు.
ఉమ్, ఉమ్,
నేను ఎలక్షన్ అయ్యాక నేను మాట్లాడి మీకు వాస్తవాలు చెప్తా, ఇష్టమైతే మీరు ఓటేయండి, లేకపోతే ఇప్పుడు నేను ఎంపీ అవ్వపోయినంత మాత్రాన నాకేం కొంపలు మునిగేది లేదు.
ఉమ్, ఉమ్. కొంప మునిగేదేం లేదు.
దాని గురించి నేను క్యారెక్టర్ అమ్ముకొని అబద్ధాలు చెప్పి అందరు రాజకీయ నాయకుల్లాగా ఉండి చేయడానికి నేను రాలేదు.
ఉమ్, ఉమ్, um, ఉమ్.
I'm very clear on it.
కానీ అలా అయితే మీ పార్టీకి ఒక సీటు పోతుందని భయపడతారు కదా మీ నాయకుడు.
నన్ను ఏ చూడండి ఎంత మెజారిటీ వస్తుందో.
ఎంత వస్తుందండి?
Worst case one lakh fifty thousand మెజారిటీకి తక్కువ రాదు. This is the worst case.
Okay.
హయ్యెస్ట్కి అది ఎంత ఉంటుంది అనేది మీరే చూస్తారు.
ఉమ్.
నేను మీరు అంటున్నారు ఏంటంటే రాజకీయాలు అబద్ధాలని, అది డిఫరెంట్ అంటే కదా.
అబద్ధాలని కాదు.
చాలా జనరేషన్స్ ఇప్పుడున్న current generation youth mind set are fed up with that kind of politics. వాళ్ళు నిజాలు కోరుకుంటున్నారు, వాస్తవాలు కోరుకుంటున్నారు. అది మనం చెప్పగలిగితే యాక్సెప్ట్ చేస్తారు, చేస్తారని నేను నమ్ముతున్నా.